సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో భారత్ రెండు వేల ఇరవై ఐదులో అద్భుత విజయాల్ని సాధించింది. A I technology, semiconductor, space technology, అణు ఇంధన రంగాల్లో సత్తా చాటింది. ఏఐ రంగంలో భారత్ని గ్లోబల్ లీడర్ చేయడమే లక్ష్యంగా ప్రధాని మోదీ పావులు కదుపుతున్నారు.
ప్రధాని మోదీ మౌలిక వసతుల కల్పన రక్షణ రంగానికి మాత్రమే కాదు, సైన్స్ అండ్ టెక్నాలజీ రంగానికి కూడా అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. రెండు వేల ఇరవై ఐదులో భారత్ ఏఐ టెక్నాలజీ, సెమీ కండక్టర్ రంగంలో దూసుకువెళ్లింది. స్పేస్ టెక్నాలజీ, అణు ఇంధన రంగాల్లో అద్భుతమైన విజయాలను సొంతం చేసుకుంది. సాంకేతిక రంగంలో భారత్ దూసుకువెళ్తోంది. టెక్నాలజీ రంగంలో గ్లోబల్ పవర్గా అవతరిస్తోంది. సైన్స్ అండ్ టెక్నాలజీ రంగంలో భారత్ ఈ ఏడాది ఎన్నో విజయాలను సాధించుకుంది. ఈ రంగంలో దేశం కొత్త చరిత్ర సృష్టించింది. అనేక రంగాల్లో భారత్ చేసిన ప్రయోగాలు విజయవంతమయ్యాయి. అంతరిక్ష రంగంలో దూసుకెళ్లింది. మానవ జీవితాలను ఎంతో ప్రభావితం చేసే ఏఐ టెక్నాలజీతో భారత్ గ్లోబల్ లీడర్ అయింది. స్పేస్ టెక్నాలజీ, సెమీ కండక్టర్స్ రంగం, అణు ఇంధన రంగం, ఏఐ టెక్నాలజీ, ఖనిజ రంగాలకు మోదీ సర్కార్ ఎంతో ప్రాధాన్యత ఇచ్చింది. గ్లోబల్ టెక్నాలజీని భారత్ అనుకరించడంతో పాటు అందులో కొత్త మార్పులు జోడిస్తోంది. ఇస్రో చేపట్టిన space startup programme super success అయింది. ఎంతో మంది ఔత్సాహికులు రోదస్ రంగంపై ఆసక్తి చూపిస్తున్నారు. ఏఐ టెక్నాలజీని ప్రోత్సహించడానికి కేంద్రం పదివేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్లతో ఏఐ స్టార్టప్ మిషన్ను ప్రారంభించింది. సెమీ కండక్టర్స్ రంగంలో రెండు వేల ఇరవై ఐదు భారత్ ఆత్మనిర్భరతకు మారుపేరుగా నిలిచింది. ప్రధాని మోదీ చేపట్టిన మిషన్ కారణంగానే ఇలాంటి పనులు సుసాధ్యమయ్యాయి. సాంకేతిక స్వావలంబన దిశగా వేసిన బలమైన అడుగులతో భారత్ ముందుకు వెళ్తోంది. కోడ్ క్వాంటం, కృత్రిమ మేధస్సు మనిషి జీవితాన్ని మార్చేస్తోన్న కాలమిది. ఇస్రో కొత్త శాటిలైట్స్, కొత్త మిషన్లను విజయవంతంగా లాంచ్ చేసింది. భారత్ను గ్లోబల్ టెక్నాలజీ హబ్గా తీర్చిదిద్దడానికి మోదీ సర్కార్ అనేక ప్రణాళికలను సిద్ధం చేసింది. సామాన్యుడికి కృత్రిమ మేధ ఫలాలను అందించడానికి ప్రభుత్వం ఎన్నో చర్యలు చేపట్టింది. భారత్లో స్టార్టప్స్, విద్యార్థులకు కొత్త ఆవిష్కరణలకు కేంద్రం ఎన్నో ప్రోత్సాహకాలు కల్పిస్తోంది. ఏఐ రంగంలో భారత్ను గ్లోబల్ లీడర్ చేయడమే మోదీ లక్ష్యం. గతేడాది ఈ రంగానికి కేంద్రం పదివేల మూడు వందల కోట్లు కేటాయించింది. ఇండియన్ ఏఐ మిషన్ కు ఈ నిధులు వచ్చే ఐదేళ్ల పాటు ఖర్చు చేస్తారు. భారతీయ భాషల్లో ఏఐ టెక్నాలజీని వినియోగిస్తూ ముందుకు వెళ్లబోతున్నారు. ఏఐ టెక్నాలజీలో గ్రాఫిక్ ప్రాసెసింగ్ యూనిట్లు చాలా కీలకం. పద్దెనిమిది వేల ఆరు వందల తొంభై మూడు జీపీయూలను సరఫరా చేసేందుకు పది కంపెనీలతో కేంద్రం ఒప్పందం చేసుకుంది. వచ్చే పది నెలల్లో భారత్ కూడా సొంతంగా జీపీయూలు తయారు చేసేందుకు కసరత్తు చేస్తోంది. రెండు వేల ఇరవై మూడులోనే మూడు కీలక రంగాలైన ఆరోగ్యం, వ్యవసాయం, పట్టణాభివృద్ధి కోసం మూడు ఏఐ సెంటర్లను ఏర్పాటు చేసింది. ఐదు వందల కోట్లతో దేశవ్యాప్తంగా కొత్త ఏఐ సెంటర్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఏఐ రంగంలో యువతను తీర్చిదిద్దేందుకు ఐదు జాతీయ సంస్థలను కూడా ఏర్పాటు చేస్తోంది.